వహం పరిత్యజ్య మౌనం వటాధ స్థితిం చ వ్రజన్ భారతస్య ప్రదేశాత్ ప్రదేశం మధుస్యంది వాచా జనాన్ ధర్మమార్గే నయన్ శ్రీ జయేంద్రో గురుర్భాతి దీప్తే. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. సూషాచ మే సుదినంచ మే అంటారు. అలా ఈరోజు మంచి సుదినము, ఈ పట్టణ వాస్తవ్యులందరికీ కూడా సుదినము. అమ్మవారి యొక్క దయ అనేది, కృప అనేది అనంతము, అసీమం, అనంతమైన కారుణ్యం. ఇంత అంత అని చెప్పలేము, అంత కారుణ్యము. మహిమ ఇంత ఇంత అని దానికి కొలతలు లేవు. నిసీమ మహిమ అని అమ్మవారికి పేరున్నది. అలా అమ్మవారు సర్వోపకారకరణాయ సదార్ద్ర చిత్త, అందరికీ మంచిది చెయ్యాలి, మంచిది కలగాలి అని చెప్పి ఎప్పుడూ అమ్మవారి ఆలోచనలు అలా ఉంటాయి. సదా ఆర్ద్ర చిత్త, ఎప్పుడూ చల్లగా ఉంటుంది. ఇక్కడ మీకు తీర్థం కూడా అలా చల్ల తీర్థము భగవంతుడు అమ్మవారు ప్రసాదంగా మీకు అందరికీ ఇవ్వబడుతుంది. మన దేశము శక్తి క్షేత్రం, యాభై ఒక్క శక్తి పీఠాలు ఉండే దివ్యక్షేత్రము మన దేశం. అంటే ప్రాచీనమైన భారతదేశం అనేది యాభై ఒక్క శక్తిపీఠాలు ఉంటాయి. ఇప్పుడు మనము మన చేతిలో ఉండే భారతంలో దాదాపు నల నలభైకి పైన శక్తిపీఠాలు ఉన్నాయి. మిగిలినవి ప్రాచీన భారతంలో ఉన్నాయి. అకారాది క్షకారాంత వర్ణావయవ రూపిణి వాచి నర్తయతు క్షిప్రం మేధాం దేవి సరస్వతి. అమ్మవారు అనేక స్వరూపంలో మనకు దర్శనమిస్తారు ఇస్తున్నారు.
తపస్సు కామాక్షిగా కంచిలో దర్శనమిస్తుంది. అంటే అమ్మవారు పంచాగ్ని కుండలో తపస్సు చేస్తుంది. ఒక కాలు కింద పెట్టుకుని ఒక కాలు పైన పెట్టుకుని అట్లా తపస్సు కామాక్షి అని పేరు. పరమేశ్వరుడి కోసము తపస్సు చేసి, లోకం కోసరం తపస్సు చేసి ఉమామహేశ్వర సంవాదం అంటారు. అమ్మవారు పరమేశ్వరుడి దగ్గర అడిగి అడిగి మనకు మంచి విషయాలు నేర్పింది. పురాణాల్ని మనం చూస్తే ఉమామహేశ్వర సంవాదం అని ఉంటుంది. పార్వతీదేవి, స్వామి భక్తులు ఇలా కష్టపడుతున్నారు, మీరు విష్ణు సహస్రనామం అంటారు,